కాశ్మీర్ ఉగ్రదాడికి జర్నలిస్టుల నివాళి. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడిని టీడబ్ల్యూజే ఐజేయు తీవ్రంగా ఖండించింది. ఇది పిరికిపంద చర్య అని రాష్ట్ర ఉపాధ్యక్షులు బుర్ర సంపత్ కుమార్ అన్నారు. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద జర్నలిస్టులు కొవ్వొత్తులు వెలిగించి మృతులకు నివాళులర్పించారు. అమాయక పౌరులపై జరిగిన దాడులు బాధాకరమని, ఉగ్రవాదం దేశాభివృద్ధికి వ్యతిరేకమని సంపత్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. మత విద్వేషాలు రెచ్చగొట్టే వారిని శిక్షించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు జర్నలిస్టులు పాల్గొన్నారు.
కశ్మీర్లో ఉన్నటువంటి పర్యాటకులను పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు విచక్షణ రహితంగా దాడి చేసి, మతం పేరుతో ఒక్కొక్కరిని ప్రశ్నించుకుంటూ మత విద్వేషాలను రెచ్చగొట్టేందుకు 26 మందిని చంపడాన్ని పెద్దపల్లి టీడబ్ల్యూజే జిల్లా శాఖ తీవ్రంగా ఖండిస్తున్నది. ఈ ఘటనను నిరసిస్తూ, ఎవరైతే ఈ ఘటనలో మృతి చెందినటువంటి మృతులకు ఘనంగా నివాళి అర్పించేందుకు ఈరోజు జిల్లా వ్యాప్తంగా యూనియన్ ఆధ్వర్యంలో పిలుపిచ్చిన మేరకు గోదావరిఖని, మంథని, పెద్దపల్లి, సుల్తానాబాద్ తదితర ప్రాంతాల్లో ఈ యొక్క ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతున్నది. ఎవరైతే ఈ ఘటనకు పాల్పడ్డారో వారందరినీ, టెర్రరిస్టులను కేంద్ర ప్రభుత్వం పట్టుకొని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.